హాయ్, నమస్తే. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చాయి. అంతకంటే పెద్ద షాకు హర్యానా ఎన్నికలు ఇచ్చాయి. హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని అనేక సర్వే ఫలితాలు వెల్లడించాయి. కానీ అనూహ్యంగా బీజేపీ విజయం సాధించింది. పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని అనుకున్నప్పటికీ అది సాధ్యపడలేదు. పార్లమెంటుకు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏడు విడతలుగా జరిగిన ఎన్నికల్లో మొదటి మూడు దశల్లో జరిగిన ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాల ప్రకారం బీజేపీ ఓడిపోతుందని తేలింది. ఆ తర్వాత జరిగిన నాలుగు విడతల ఎన్నికల్లో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారనే వార్తలు దేశవ్యాప్తంగా వినిపించాయి. పోలైన ఓట్ల కంటే అదనంగా ఐదు కోట్ల ఓట్లు లెక్కించారు అని అనేక సర్వే సంస్థలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్ల కంటే దాదాపు నలభై తొమ్మిది లక్షల ఓట్లు అదనంగా లెక్కించారు అని సర్వే సంస్థలు వెల్లడించాయి. అలాగే ఈవీఎంల యొక్క బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉండడాన్ని దేశవ్యాప్తంగా ఎన్నో అనుమానాలకు తావిచ్చింది. ఓడిపోయిన అభ్యర్థులు కొందరు వీవీప్యాట్లను లెక్కించడానికి ఈసీకి దరఖాస్తు చేసుకుంటే ఈసీ వీవీప్యాట్లను లెక్కించకుండా ఈవీఎంల పనితీరును పరిశీలిస్తాము అంటూ మ్యాక్ పోలింగ్ నిర్వహించింది. ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా ఉంది. మ్యాక్ పోలింగ్ నిర్వహించడానికి కానీ, ఈవీఎంల యొక్క బ్యాటరీలు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉండడాన్ని కానీ, అదనంగా ఐదు కోట్ల ఓట్లు లెక్కించడాన్ని కానీ, దేశంలో మాయమైన ఇరవై లక్షల ఈవీఎంలపై కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రశ్నించిన దాఖలాలు లేవు. దేశంలో ఐదు కోట్ల ఓట్లు అదనంగా లెక్కించడాన్ని కానీ, ఇరవై లక్షల ఈవీఎంలు మాయమవడం కానీ, ఈ విషయాలపై సుప్రీంకోర్టు కానీ, రాష్ట్రపతి గారు కానీ, అలాగే ఈసీ కానీ ప్రశ్నించిన దాఖలాలు లేవు. వివరణ అడిగిన సందర్భాలు లేవు. ధృతరాష్ట్రుని వలె కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చున్నారు. దేశంలో ఒక్కో రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో ఒక్కో రాష్ట్రాన్ని కోల్పోతూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఈవీఎంలపై, ఎన్నికల ఫలితాలపై స్పందిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో చలనం వస్తుంది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు రెండవ స్థానంలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు వీవీప్యాట్లను లెక్కించడానికి దరఖాస్తు చేసుకోండి అంటూ కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర అధ్యక్షుడు వారి పార్టీ అభ్యర్థులకు లేఖ రాయడం అనేది హర్షించదగ్గ విషయం. రెండవ స్థానంలో ఉన్న అభ్యర్థులు, ఓడిపోయిన అభ్యర్థులు వీవీప్యాట్లను లెక్కించడానికి దరఖాస్తు చేసుకుంటారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఈసీ వీవీప్యాట్లను లెక్కిస్తుందా లేదంటే ఈవీఎంల పనితీరును పరిశీలిస్తాము అంటూ మ్యాక్ పోలింగ్ను నిర్వహిస్తుందా? ఈసీ సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటిస్తుందా లేదంటే వీవీప్యాట్లను లెక్కించకుండా ఈవీఎంల పనితీరును పరిశీలిస్తాము అంటూ మ్యాక్ పోలింగ్ నిర్వహిస్తుందా అంటే మ్యాక్ పోలింగ్కే మొగ్గు చూపుతుంది. వీవీప్యాట్ల లెక్కింపు అనేది అసాధ్యమని చెప్పాలి.
సుప్రీంకోర్టు కలుగజేసుకున్నట్లయితే ఇది సాధ్యపడుతుంది. ఈవీఎంలపై పోరాడాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నికలు నిర్వహించే విధంగా సుప్రీంకోర్టు ద్వారా అయినా కాంగ్రెస్ పార్టీ పోరాడాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీకి జమిలీ ఎన్నికల్లో మరలా ఓటమి తప్పదు. భవిష్యత్తులో పార్టీ అనేది అంతరించిపోయే అవకాశాలు ఉంటాయి.